ఈ మాత్రం చెప్పడం మటుకు మనం సంతోషించాల్సిన విషయం.
సార్, ముస్లిం జనాభా సమస్య మళ్ళీ Owaisi వింత సవాలు.
Owaisi అంశం ఒకటి, ముస్లిం జనాభా మీద నరేంద్ర మోదీ ప్రధానమంత్రి నిన్న అస్సాంలో ఆయన కొన్ని కార్యక్రమాలు వీటన్నిటిలో పాల్గొ ఓకే Owaisi.
హ్మ్.
ఇది అసలు దేశంలో ముస్లిం హిందూ ఈ సమస్య పదే పదే చర్చకు రావడమే ఒక దురదృష్టకరమైన విషయం. Owaisi ఎంత సవాల్ అయినట్టే కనిపిస్తున్నాడు కదా. ఆయన చాలా ఆశ్చర్యకరంగా పాకిస్తాన్తో మ్యాచ్ ఎలా ఆడతారు?
హ్మ్. <laughs>
ఇప్పుడు పాకిస్తాన్తో మ్యాచ్ నిలిపేయాలి పహల్గామ్ దాడులు ఇవన్నీ అయిన తర్వాత అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అంతకుముందు కూడా ఇలాంటి చర్చలు ఉండేవి. మహారాష్ట్రలో శివసేన తరచూ వెళ్ళి క్రికెట్ పిచ్ తవ్వి రావడము ఇట్లాంటి పనులు చేస్తుండేవాళ్ళు. సరే, రాజకీయం రాజకీయమే, దేశాలు దేశాలే, క్రీడా స్ఫూర్తి ఉండాలని అందరూ బలపరుస్తూ వచ్చారు. మొన్న కూడా సుప్రీంకోర్టు ఈ పిటిషన్ తోసిపుచ్చింది. ఓకే, ఆడుకోనివ్వండి, తర్వాత చర్చలు జరుగుతూనే ఉన్నాయి కదా. ప్రధాని మోదీ కూడా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్కు పాకిస్తాన్ ఆయనతో కలిసి పాల్గొన్నాడు కదా, దేనికి అదే అని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ Owaisi నిన్న హైదరాబాద్లో మాట్లాడారు, పాట్నాకు కూడా వెళ్ళారు ఎన్నికల కోసం. ఆయన ఏమంటారంటే, మీకంత దేశభక్తి ఉంటే పాకిస్తాన్తో ఆడడానికి మీరు ఎందుకు ఒప్పుకున్నారు? పహల్గాంలో చనిపోయిన వాళ్ళకి న్యాయం చేయడం అనే విషయం మీ దృష్టిలోనే అసలు లేదా అని చాలా తీవ్రమైన సవాల్ విసురుతున్నారు. అంటే రాజకీయాలు, అది హిందుత్వ రాజకీయాలు మాట్లాడే వాళ్ళైనా లేదా ఈ ముస్లిం రాజకీయాలు ఆ మత కోణంలో చేసేవాళ్ళైనా ఇలాగే ఉంటుందని మనం చెప్పాలి. రెండవది, నేను పాకిస్తాన్తో లేను అనే ఒక మెసేజ్ కూడా ఆయన కన్వే చేయాలని అనుకోని ఉండొచ్చు. బీహార్ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమితో లేరు Owaisi.
హ్మ్.
వాళ్ళు సీట్లు ఇవ్వడానికి ఇవ్వలేదు, మీరు లౌకిక తత్వం కోసం బలపరచండి అని అడిగారు, దానికి కూడా ఆయన ఒప్పుకోలేదు. ఇంకా రెండోది, మీరు అడిగిన ముస్లిం జనాభా, ప్రధానమంత్రి గారు నిన్న అస్సాంలో మాట్లాడుతూ గత కొంతకాలంగా మనం విని వింటున్న మాటే డెమోగ్రఫిక్ ప్యాటర్న్, జనాభా పొందికలో ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల్లో ముస్లిం జనాభా పెంచే ప్రయత్నం చాలా ఎక్కువగా జరుగుతుంది, చొరబాటుదారులను విపరీతంగా అనుమతిస్తున్నారు. కొన్ని పార్టీలు, బహుశా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చొరబాటుదారులకు ప్రోత్సాహం వత్తాసిచ్చే పార్టీగా ఉందని తీవ్రమైన ఆరోపణ చేశారు. అంటే ఎందుకు ముస్లింలు అనాల్సి వస్తుందంటే, చొరబాటుదారులు కనుక హిందువులైతే వాళ్ళకు పౌరసత్వం ఇవ్వచ్చు అని చట్టమే చేసింది ప్రభుత్వం. కాబట్టి ఇంకా చొరబాటుదారులుగా మనం చెప్పగలిగింది వేరే మతస్థులను, ఈ మతస్థులను మాత్రమే. ఈ మధ్యలోనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా నాగపూర్లో జరిపిన, మధ్యప్రదేశ్లో జరిపిన సమావేశంలో ఈ డెమోగ్రఫిక్ ప్యాటర్న్ కాపాడుకోవటం అన్నారు. ఎలక్షన్ కమిషన్ను కూడా అందుకే అభినందించారు. సో అంతకంతకు రేపు జరగబోయే బీహారు ఎన్నికల్లో కూడా ఈ డెమోగ్రఫిక్ ప్యాటర్న్ అనేది ఒక ప్రధాన సమస్యగా తెచ్చే ఒక ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఇంత పెద్ద దేశ దీన్ని అక్కడెవరో కొంత వచ్చి తలకిందులు చేస్తారని చెప్పడానికి ఎంత మాత్రం కూడా ఆస్కారం లేదు. కానీ ప్రతిదాన్ని మత కోణంలో చూడటం అన్నది ఒక పెద్ద ఇదిగా మారింది. ఈరోజు ఇంట్రెస్టింగ్ ఏమంటే వర్మ,
Sir.
ఇదిగోండి, ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో బిఎల్ సంతోష్ అని బీజేపీ ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆర్ఎస్ఎస్ వాయిస్లో అంటే ఆయన మోడీ మంత్ర అని ఈయన ఒక వ్యాసం రాశారు. మోడీ మంత్ర మొన్న మనం చూసాం కదా, మోదీ ఏమో మోహన్ భగవత్ మీద వ్యాసం రాశారు. మోహన్ భగవత్ వచ్చాక ట్రాన్స్ఫార్మేటివ్ పీరియడ్ వచ్చింది భారత రాజకీయ ఆర్ఎస్ఎస్కు అది ఇదని. బిఎల్ సంతోష్లే వ్యాసంలో విశేషం ఏమంటే, నరేంద్ర మోదీ ప్రచారకగా ఉన్న తర్వాత ఆర్ఎస్ఎస్ బ్రహ్మాండంగా పెరిగింది, అసలు ఊరూరా ఆర్ఎస్ఎస్ శాఖలు లేకపోతే ఎట్లా నరేంద్ర మోదీ చాలా ఊపించారు, దానివల్లనే ఇంత చాలా అయింది. సో మోదీ మంత్ర అనే అన్నాడు. నమో అన్నప్పుడే మోదీ మంత్ర కదా. క్విడ్ ప్రోకో అని మీకు చెప్పాను, ఇద్దరు మోల యొక్క క్విడ్ ప్రోకో అని. ఖచ్చితంగా ఆయన వ్యాసం రాస్తే ఆయనకు మద్దతుగా ఈయన వ్యాసం రాసి ఒక బిగ్ డీల్ ఆర్ఎస్ఎస్ బీజేపీ లేదా మోదీ మోహన్ భగవత్ల మధ్య ఏదో కొంచెం పొరపొచ్చాలు వచ్చాయన్న దాన్ని సర్దుబాటు చేసే పూర్తి చే పూర్తి ప్రక్రియ ఏదో అమల్లోకి వచ్చినట్టుంది. ఆర్ఎస్ఎస్ పెరగడానికి కేవలం మోహన్ భగవతే కాదు, Narendra Modi became a Pracharak of the Rashtriya Swayamsevak Sangh in early nineteen seventies. అంటే ఈయన చాలా కీలక పాత్ర. ఎందుకంటే మోహన్ భగవత్ ఎప్పుడయ్యారు? రెండు వేల తొమ్మిదిలో అయ్యారు. అంటే ఈయన ప్రచారక్ అనుకుని ఆయన ఏమో సర్సంఘ చాలక్ అయ్యాడు. కానీ ఏదైనా కానీ మోదీ మోహన్ భగవత్ భాయ్ భాయ్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రజల ముందు కూడా ఒకటిగా కనిపించాలనే ప్రయత్నం చాలా ఎక్కువగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ రాజకీయంగా సాంస్కృతికంగా చాలా కీలక సంకేతాలు మనం చూడాల్సి ఉంటుంది.
Right sir, thank you, thank so much Rao గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.